సురేష్ గారు రైట్ అండి. ఇక నెక్స్ట్ ఏంటంటే మొత్తం కేంద్రం ఏపీని కరుణిస్తుందా, బడ్జెట్లో న్యాయం జరుగుతుందా, అంతా ఇప్పుడు ఇదే ప్రశ్న. లక్ష కోట్లు అడుగుతున్నారని అది సాధ్యం కాదు వరకు మనం చెప్పుకోవడానికి ఇది అవుతుంది. సరే, ఏంటి మొత్తానికి ఇప్పుడు బీహార్కి మనకి ఏమైనా ప్రత్యేకమైనటువంటి అంశం, ఏపీకి ఏమైనా అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉందా? ఆ విధమైనటువంటి చర్చలు ఏమైనా జరుగుతున్నాయా?
వంశీ గారు, రేపు ఇరవై మూడో తారీఖున కేంద్ర బడ్జెట్ అంటే లోక్సభలో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందు వెళ్ళి ప్రధానమంత్రి గారు ఎనిమిది తొమ్మిది మంది కేంద్ర మంత్రులు కలిశారు. మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి అమిత్ షా గారిని కలిసి వచ్చారు. ఎందుకంటే విభజన చట్టంలో అంటే మన మినిస్టర్ ఆఫ్ హోమ్ కింద వస్తుంది వంశీ గారు, అందుకని అమిత్ షా గారిని కలిసి మళ్ళీ ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తు గుర్తు చేశారు. ఎందుకంటే ఎన్డీఏలో పదహారు మంది ఎంపీలతోటి సెకండ్ లార్జెస్ట్ పార్టీ కింద మనకి తెలుగుదేశం పార్టీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు స్టేటస్ కంటే కూడా ప్రత్యేక ప్యాకేజీ ఇమ్మీడియట్గా రిలీఫ్ నుంచి అంటే ఈ అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల పైగా ఉన్న అప్పుల నుంచి దీని నుంచి బయటపడడానికి మరి ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి గాను ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని వంశీ గారు మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు చూస్తే వివిధ రకాల పన్నులు డెజల్యూషన్ డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కింద చూస్తే ట్యాక్సెస్ కింద చూస్తే నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు వచ్చాయి ఇరవై మూడు ఇరవై నాలుగులో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈసారి మరొక యాభై వేల కోట్లు మాకు అదనంగా మన క్యాపిటల్ అసిస్టెన్స్ కింద ఇవ్వండి, అది ఇస్తే మొత్తం మీద లక్ష కోట్లు అవుతాయి.
ఉమ్.
ఆ రకంగా ఇమ్మీడియట్గా మేము వర్క్ చేసుకోవడానికి ఉంటుంది.
ఉమ్.
అదేవిధంగా పోలవరంకి మరొక పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వండి, పోలవరం మొన్న ఆగిపోయింది కదా దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ రకంగా ఇచ్చారు. కాబట్టి ఆ రకంగానే సాకారం అవుద్ది అనే ఆకాంక్ష ఆశాభావంలో ఉన్నారు. మొత్తం ఇరవై మూడు మన బడ్జెట్ కేంద్ర బడ్జెట్ తోటి ఈ విషయం వెల్లడయ్యే అవకాశం ఉంది వంశీ గారు.
ఓకే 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 సరే అండి సురేష్ గారు, మరి చూద్దాం.
మరి మొత్తానికి మరి ఇటు పక్కన అమరావతికి కూడా కొంత ఫండింగ్ అడుగుతున్నారని, అలాగే పోలవరం, మరి స్టీల్ ప్లాంట్ విషయం కూడా అది అది కూడా ఒక చర్చకు వచ్చింది.
అంటే ఇవన్నీ కూడా మనం వచ్చిన తర్వాత మాట్లాడుకోవటం మంచిది రాజుగారు. వస్తే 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 అని అనుకుంటే అక్కడ అంత త్వరగా వచ్చేటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండదు.
ఓకే,
ఇప్పుడు ఏంటి అనే దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. వాటి అన్నిటి గురించి మాట్లాడాలంటే ఓయబ్బా అది
అంటే మనకు కొద్ది ప్రిఫరెన్స్ ఇస్తారు అన్న ఒక ఆలోచనతో.
అని అను అని అనుకోని భావించి, ఎప్పుడు ఆశతోటి ఉంటే మనిషి బతుకుతాడు, ఆశ లేకపోతే మనిషి ఎలా బతుకుతాడు?
ఎస్ ఎస్ యా
అంతే కదండి రాజుగారు. మనిషికి ఆశాజీవి, ఆశ లేకపోతే ఎలా? రేపు బాగుంటుంది అనేటువంటి ఆశ అంతే కదా, అది బతికేస్తుంది.
ఎస్ అదే బతికేస్తుంది అంటారా? ఎస్
అంతేగాని రేపేం ఉండదు, రేపు ప్రపంచం మునిగిపోద్ది అంటే ఈరోజే మనిషి కకావికలం అయిపోడు.
యా యా ఎస్
అందుకని మనకి పాజిటివ్ థింకింగ్ బాగా ఇస్తారని అనుకుందాం, ఇవ్వకపోతే నిరుత్సాహపడదాం, నెక్స్ట్ టైం ఇస్తారని చెప్పని ఆశిద్దాం, ఇస్తే సంతోషం.
ఎస్ ఇస్తే సంతోషం. నెక్స్ట్.